హాయ్ అండి, ఈ శారీకి blouse డిజైన్ చేయాలి ఇప్పుడు. దీనికోసం నేను బ్యాక్ పార్ట్ని ఇలా శారీ పీస్ మీద వేసి కట్ చేసుకున్నాను. దీనికి నేను ఇప్పుడు డిజైన్ గీసుకున్నాను అనమాట. దీనికి మనం షోల్డర్ అనేది 2.5 తీసుకొని నెక్ విడ్త్ 3 ఇంచెస్ తీసుకున్నాను. 3 ఇంచెస్ నుంచి డౌన్ కూడా 2.5 తీసుకొని రౌండ్ నెక్కి, కింద డిజైన్కి ఏమో 5 ఇంచెస్ తీసుకున్నాను. 5 ఇంచెస్ దగ్గర ఈ కార్నర్ ఉంది కదా, కనిపిస్తుంది కదా, మార్క్ చేసుకున్నట్టు మార్క్ చేసుకోవాలి. ఇక్కడేమో నడుముకి 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్ ఇలా neck design తీసేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకుందాం. కట్ చేసుకున్నాక ఇలా కనిపిస్తుంది కదా, దీన్ని ఇప్పుడు మనం బందుల్ని లోపలికి పెట్టుకొని ఇలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా కార్నర్స్ దగ్గర పాదం లేపి మళ్ళీ పెట్టి కుడితే కార్నర్స్ అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఈ కట్ చేసేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ కార్నర్స్ దగ్గర ఇలా కట్ చేసేసుకుంటే చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే మంచిగా వస్తాయి. ఇప్పుడేమో ఈ బందుల్ని తీసేసుకుందాం. ఇలా లోపల పెట్టాం కదా, లోపల పెట్టింది లైనింగ్కి ఈ మెయిన్ క్లాత్కి మధ్యలో ఉంటుంది కదా, అది చక్కగా వచ్చేస్తుంది అనమాట తీసినప్పుడు. ఓవరాల్ blouse లుక్ ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.